హాయ్, నమస్తే, నా పేరు Souji. Welcome back to my channel. ఈరోజు వీడియోలో eggless chocolate కేక్ని ఇంట్లోనే ఓవెన్ లేకుండా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1/3 కప్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా పర్వాలేదు. అదే కప్పుతో 1/3 కప్ పెరుగును కూడా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, 1/3 కప్ నేను చూపిస్తున్నాను. పెరుగు నూనె బాగా కలిసేటట్టుగా నీట్గా ఇలా విస్కర్తో స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపించే విధంగా చూడండి, ఇలా రెండు కలిసేటట్టుగా క్రీమీగా కలుపుకున్న తర్వాత ఇందులో పంచదార పొడిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పంచదార పొడి 1/2 కప్ తీసుకున్నాను. షుగర్ పౌడర్ నీట్గా కలిసే విధంగా విస్కర్తో కలుపుకోవచ్చు, బీటర్తో అయినా బీట్ చేసుకోవచ్చు. చాలామంది దగ్గర బీటర్ ఉండదు కాబట్టి విస్కర్తో సింపుల్గా ఇలా చేసుకోవచ్చు అని నేను చూపిస్తున్నాను. ఎప్పుడు కేక్ బేస్ని తయారు చేసుకునేటప్పుడు షుగర్ పౌడర్ వేయాలి. షుగర్ వేస్తే అంత వేగంగా కరగదు. ఇప్పుడు ఒక జల్లెడలో 1 cup maida, 1/4 cup cocoa పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో 1 teaspoon baking soda, half teaspoon baking powder వేసి ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకునేటప్పుడు ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ ఒకదానితో ఒకటి బాగా మిక్స్ అవుతాయి కాబట్టి కేక్ అనేది టేస్ట్గా వస్తుంది. అలానే కేక్ బ్యాటర్ అనేది ఉండలు కట్టకుండా స్మూత్గా వస్తుంది. చూడండి, ఇక్కడ నేను మళ్ళీ విస్కర్తో కలుపుకుంటున్నాను. మీరు కూడా ఇలానే మెల్లమెల్లగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా నీట్గా విస్కర్తో కలుపుకుంటూ మధ్యలో బ్యాటర్ ఇలా టైట్గా అయిపోతుంది. ఇలా టైట్గా అయ్యేటప్పుడు కొంచెం మధ్య మధ్యలో పాలు యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇక్కడ రూమ్ టెంపరేచర్ పాలు యూస్ చేసుకోవాలి. పాలు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ స్మూత్ స్ట్రక్చర్ వచ్చేంత వరకు ఇలా కొంచెం కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఇలా కలుపుకోవాలి.
చుట్టూ అంచుల్ని తీస్తూ నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ ఇంత స్మూత్గా అయింది బ్యాటరు. ఇక్కడ మనం ఎంత బాగా కలిపితే కేక్ టేస్ట్ అనేది అంత మారుతుంది. కేక్ టేస్ట్ అనేది మనం తీసుకునే కొలతల్లో ఇంకా మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్లో ఉంటుంది. ఇలా నీట్గా మిక్స్ చేసుకొని క్రీమీగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసుకొని వెనిలా ఎసెన్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా స్మూత్ పేస్ట్లా కలుపుకోవాలి. ఇలా బ్యాటర్ని పైకెత్తితే రిబ్బన్లా పడాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా డస్ట్ చేసుకున్న కేక్ టిన్ అయినా పర్వాలేదు, స్టీల్ బాక్స్ అయినా మీ దగ్గర ఉన్నా పర్వాలేదు. నేను స్టీల్ బాక్స్ని ముందుగా మైదా పిండి వేసి డస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ టిన్లో కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. ఇలా మొత్తం బ్యాటర్ని కేక్ టిన్లో వేసుకున్న తర్వాత ఆ టిన్ని 2 సార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఎందుకంటే హెయిర్ బబుల్స్ ఉండిపోతే కేక్ లోపల బాగా గ్యాప్స్ వచ్చేస్తాయి కాబట్టి గ్యాప్స్ రాకుండా ఉండాలంటే ఇలా మనం ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 15 నిమిషాల ముందు ప్రీహీట్ చేసుకున్న ఒక పాత్రలో ఈ కేక్ టిన్ని నెమ్మదిగా దించుకోవాలి. ఇలా నెమ్మదిగా పెట్టినాక మూత పెట్టి ఒక 35 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. కేక్ కుక్ అయిందా లేదా అని తెలుసుకోవడానికి ఇలా మీ దగ్గర స్పూన్ ఉంటే స్పూను, చాకున్నా పర్వాలేదు, ఇలా నేను చూపించే విధంగా ఇలా టెస్ట్ చేసుకోండి. చాకుకు కానీ స్పూన్కి కానీ కేక్ అంటితే కేక్ ఇంకా కుక్ అవ్వనట్టు, అంటకుండా వస్తే బాగా కుక్ అయినట్టు. చూడండి, ఇలా కుక్ అయిన తర్వాత కేక్ రూమ్ టెంపరేచర్కి మాత్రం వచ్చిన తర్వాత ఇలా డీమోల్డ్ చేసుకోవాలి. ఈ కేక్కి నేను చుట్టూ అంచులు ఏమి చాకుతో తీసుకోలేదండి. నార్మల్గా బౌల్ రివర్స్ పెడితే పడిపోయింది కేకు. అంత స్మూత్గా స్పంజీగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఈ కేక్ని మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేసేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.